హలో ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫంక్షన్ స్టైల్లో రవ్వ కేసరి ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు లేదంటే అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా టెన్ మినిట్స్లో చేసుకోండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఎండు కొబ్బరి ముక్కలు, బాదం, జీడిపప్పు, కిస్మిస్ నేతిలో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశానండి. సేమ్ అదే నేతిలోకి ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఒక టూ సెకండ్స్ మనం ఈ నేతిలో జస్ట్ అలా ఫ్రై చేసుకున్నామంటే ఈ రవ్వ కేసరి మరింత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చి కొబ్బరి తురుము వేయటం వల్ల. ఓకేనా? ఇలా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వన్ కప్పు సూజీ రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ అంటూ ఉంటాం కదా, ఆ రవ్వ వేసుకొని బాగా ఈ నేతిలో ఈ రవ్వని మంచిగా ఫ్రై చేసేయాలి. ఇది ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ అరోమా వస్తుంది. సో బాగా ఫ్రై చేసేసుకుంటే రవ్వ కేసరి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఈ కేసరి తినేటప్పుడు నోటికి అతుక్కోకుండా ఉండాలంటే ఈ ఫ్రై చేయడంలోనే అన్నమాట. సో ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయితే ఈ రవ్వ చేంజ్ అయ్యింది. సో ఈ టైంలో మనం ఏం చేయాలంటే బాగా పక్కన హీట్ చేసిన త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలండి. త్రీ కప్స్ మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో త్రీ కప్స్ వాటర్ని బాగా బాయిల్ చేసి ఇందులోకి వేసుకోవాలి. వేడి వేడి నీళ్ళు వేసుకుని చక్కగా అంతా కూడా కింద పైన మంచి గరిటెతోటి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ వేడి నీళ్ళు పోయటం వల్ల రవ్వ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్ రవ్వ కేసరి అయితే మనకి ఇక్కడే అర్థమైపోతుంది. సో చూసారు కదా, మంచిగా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా దగ్గరకు వస్తుంది. సేమ్ అదే కప్పుతోటి మనం ఇక్కడ వన్ కప్పు పంచదారను వేసేసుకోవాలి. ఈ పంచదార కూడా బాగా ఈ రవ్వలో కలిసిపోవాలన్నమాట. మనం ఈ షుగర్ వేశాక ఈ రవ్వ అనేది కొంచెం లూజ్గా అవుతుందండి. అప్పుడే మనకి రవ్వ కేసరి అనేది తయారైపోతూ ఉంటుంది. చూసారు కదా, షుగర్ కొంచెం మెల్ట్ అవుతూ ఉండగా ఈ రవ్వ కేసరి అనేది చక్కగా ఈ విధంగా అయితే రెడీ అవుతుందండి. ఇలా అంతా కూడా మనం చక్కగా కలిసేటట్లు ఈ పంచదారలో ఈ రవ్వని బాగా ఇలా గరిటెతో స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలండి కంటిన్యూస్గా. స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. సో ఈ టైంలోనే మనం కొంచెం వన్ టేబుల్ స్పూన్ లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే మీకు నచ్చినట్లయితే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ yellow lemon food colour add చేశాను. చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. మనకి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలా కనుక చేసి పెట్టామంటే చాలా చాలా బాగుందని అయితే మనల్ని మెచ్చుకుంటారు. సో ఇలా ట్రై చేయండి. ఈ విధంగా మనం ఫుడ్ కలర్ యాడ్ చేసి అంతా కలిపేశాక మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి అంతా కూడా కలుపుకోవాలండి.
ఈ కేసరి చేయటంలో ఎక్కువగా మనం యూస్ చేసేది నేతితో కనుక నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. సో ఇక్కడ ఫైనల్గా నేను five or six tablespoon నెయ్యిని యూస్ చేశాను. సో ఇంకా మీరు ఎక్కువైనా వాడుకోవచ్చండి. సో అంతా మనం ఈ విధంగా కలుపుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసుకుని మరొక్కసారి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా కలుపుకోవాలండి. కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో పర్ఫెక్ట్ ఫంక్షన్ స్టైల్ రవ్వ కేసరి అయితే మనకి ఇంట్లో చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా బర్త్డేస్ ఉన్నా లేదా వెడ్డింగ్ యానివర్సరీస్ ఉన్నప్పుడు ఇలా చేసుకొని మనం సర్వ్ చేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న వాళ్ళు ఎవరైనా సరే బెస్ట్ అని మెచ్చుకోకుండా అస్సలు ఉండరు అనమాట. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ఇలా అంతా కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాక మనం తింటే చాలా చాలా బాగుంటుంది. సో ఎప్పుడు ఈ బొంబాయి రవ్వతో ఉప్మానే కాకుండా ఇలా రవ్వ కేసరి చేసుకున్నారంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందన్నమాట. సో చూసారు కదా, చక్కగా ఇలా వేసుకొని మనకి నచ్చిన షేప్లో సర్వ్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా సరే మన వీడియోని చూసి ఎలాగైనా చేసేస్తారో, అంత బాగుంటుందన్నమాట. సో పర్ఫెక్ట్ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసేయండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పర్ఫెక్ట్ రవ్వ కేసరి అయితే మనకు రెడీ. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, చాలా చాలా లుకింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా బాగుంది. Thanks for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye friends.